కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదం భగవద్గీతలోని 9వ అధ్యాయంలో మనం ఉన్నాము. ప్రశ్నోత్తరాల రూపంగా సాగుతున్న ఈ సంవాదంలో 9వ అధ్యాయంలో మనము 21 శ్లోకాల వరకు తెలుసుకున్నాం. వేదనిష్ఠుల కంటే వేదాంతనిష్ఠులకి గొప్ప గౌరవం లభిస్తుంది, వారినే మహాత్ములు అంటారు అని గురువుగారు తెలియజేయగా, మహాత్ముల గురించే చెప్పండి, వారు ఎలా ఉంటారో చెప్పండి అని, మహాత్ములు కాని వారి గురించి మనకు అనవసరం కదా అని శిష్యుడు అన్నప్పుడు, అనవసరం కాదు బాబు, ఏది చేయకూడదో ఆ విషయంలో ఒక కనీస అవగాహన తప్పనిసరిగా ఉండాలి కనుక పరమాత్మ ఆ మాత్రం ప్రస్తావించాడు. ఇక మహాత్ముల ఆచరణని అత్యంత ప్రసిద్ధమైన శ్లోకం అనన్యాస్యంతయంతో మాంలో తెలుసుకుందాము అని గురువుగారు చెప్పగా, ఈరోజు 3377వ ప్రశ్నలో శిష్యుడు అడుగుతున్నది చూద్దాం. వేదంలో ఉన్న ప్రకారం యజ్ఞయాగాదులను చేసేవారి గురించి మీరు మరీ తక్కువ చేసి చెప్తున్నారేమో, నీచోపమానాలు వేసి చెప్తూ ఉంటే వేదం గురించి కూడా అవమానకరంగా మాట్లాడినట్లే కదా అని అడిగాడు శిష్యుడు. ఇక్కడ ఓ తేడా గమనించాలి. వేదాంతం కూడా వేదంలో భాగమే కదా. మరి వేదాంతాన్ని ఆచరిస్తున్న వారిని మహాత్ములు అన్నాం కదా, వేదాన్ని కించపరిచినట్లు ఎందుకైంది? ఆ మాట నిజమే కావచ్చు, కానీ స్వర్గానుభవం కోసం వేదంలో చెప్పబడిన యజ్ఞాలను చేసేవారిని మీరు చిన్నబుచ్చుతున్నారుగా. ఊరందరి హితవు కోసం చెరువుంది. నీళ్లు పట్టుకుని దాహం తీర్చుకునే వారితో పాటుగా దానిని నిషిద్ధ ప్రయోజనాల కోసం వాడుకునేవారు కూడా ఉంటారు. వారిని శిక్షిస్తే చెరువును ఉపయోగించుకున్న వారిని శిక్షించినట్లవుతుందా? మరికొంచెం వివరించండి. వేదం మొదటి భాగంలో ఉన్న యజ్ఞ యాగాది ప్రక్రియలన్నీ భగవంతుణ్ణి ఆరాధించే విధానాలు తెలిపేవి. వేదాంతంలో ఆ భగవంతుడి స్వరూప రూప గుణాదులు తెలుస్తాయి. అయితే వేదంలో చెప్పబడిన యజ్ఞయాగాదులను భగవంతుడి కైంకర్యంగా ఆరాధనగా నిర్వర్తించక స్వార్థం కోసం తమ తమ స్వర్గాది సౌఖ్యాల కోసం వాడుకునేవారు నిందించబడడంలో తప్పేమీ లేదు. ఇతరుల రక్షణ కోసం ఇచ్చిన ఆయుధాన్ని వేరే విధంగా వినియోగించిన పోలీసులు శిక్షించబడడం లేదా?
అంటే మీరు వేదం మొదటి భాగాన్ని తప్పుపట్టడం లేదా? లేదు, అది వేదం, దానిని గౌరవించి తీరవలసిందే. అందులో ఉన్న ప్రక్రియలన్నింటినీ ఆచరించవచ్చును. కానీ అవి భగవద్ ఆరాధనా రూపాలైతేనే. లేని పక్షంలో వాటిని ఆచరించేవారు నిందార్హులే. అర్థమైంది. సరే, అనన్యాశ్చింతయంతో శ్లోకంలో మహాత్ముల ఆచరణని ఎలా చెప్పారో చెప్పండి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అన్వయం: ఏ జనాః అనన్యాః మాం చింతయంతః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం అహం వహామి. తాత్పర్యం: ఏ మహాత్ములు ఇతర ప్రయోజనములను ఆశించక నన్నే ధ్యానించుచూ ఉపాసింతురో అట్టి నాతో నిత్య సంబంధమును కోరు వారి యోగక్షేమములను నేను వహింతును. యోగక్షేమాలంటే మామూలుగా మనం ఉత్తరాల్లో రాసుకునేవేనా? భగవంతుడిని ఆశ్రయించిన వారి సామాన్య యోగక్షేమాలను ఎలాగూ ఆయనే చూస్తాడు. కానీ ఇక్కడ ఆ అర్థంతో ముగిసిపోతే అనన్యాః చింతయంతః నిత్యాభియుక్తానాం పర్యుపాసతే అనే మూడు పదాలు కూడా వ్యర్థమైపోతాయి. అందుచేత ఇక్కడ చెప్పిన యోగక్షేమాలు విశేషమైనవి. ఏంటవి? యోగమంటే లేనిది కలగడం లేదా కావలసినది దొరకడం. ఇక్కడ ఈ మహాత్ములకి భగవత్ సన్నిధి లభించడమే యోగం అంటే. అలాగే క్షేమం అంటే లభించినది జారిపోకుండా ఉండడం, భగవత్ సన్నిధి చిరకాలం కొనసాగడం అని అర్థం. బాగుంది. కానీ వహామి మోస్తాను అని ఎందుకన్నాడు? దదామి ఇస్తాను అంటే సరిపోతుంది కదా. కుచేలుడి కథ జ్ఞాపకం ఉన్నదా? లెక్కలేనంత సంపదనిచ్చాడు. దానిని మోసుకుపోయే బాధ్యత కూడా తానే తీసుకున్నాడు. ఆ సంపదనంతటినీ బళ్ళకెక్కించుకుని నీ స్వగ్రామానికి వెళ్ళమని కుచేలుడికి చెప్పి ఉంటే బోలెడు వ్యయప్రయాసలు ఆటంకాలు కలిగి ఉండేవి. ప్రీతి చేత ఆ బాధ్యతని తనే తీసుకున్నాడు. అయితే ఇక్కడ కూడా మహాత్ములైన వారు నిత్యాభియుక్తులు కనుక, ఎప్పుడూ ఆయనతో కలిసి ఉండాలని కోరుకునేవారు కనుక భగవంతుడికి ప్రీతిపాత్రులు. వారు తనని ఉపాసించినప్పుడు ఫలానా పని చెయ్యి మోక్షం ఇస్తాను అని అంటే చాలా ప్రయాసపడాలి, ఆటంకాల్ని ఎదుర్కోవాలి. కనుక తానే వారికి కావలసిన వారిని స్వయంగా ఇస్తానని చెప్పడం కోసం వహామి అని వాడారు.
పర్యుపాసన అంటే ఏమిటి? పరి అనే ఉపసర్గకి సకల విధముల అని అర్థం. పర్యుపాసన అంటే సకల విధముల ఉపాసన అన్నమాట. ఇది రెండు రకాలు. ఒకటి భగవత్పరంగా, రెండు జీవపరంగా. భగవంతుడి యొక్క స్వరూప రూప గుణ విభూతి ఐశ్వర్యాదులన్నింటినీ ఉపాసిస్తూ ఉంటే అది పర్యుపాసనే. మనసుతో, వాక్కుతో, శరీరంతో ఎల్లవేళలా ఏ పని చేస్తున్నా ఉపాసిస్తే అది పర్యుపాసనే. ఆహా, వారిది కదా సార్థకమైన జన్మ. అందుకే ఏ జనాహ అని సాభిప్రాయంగా జన శబ్దాన్ని వాడారు. చింతయంతః అంటే ధ్యానించుదురో అని అర్థం చెప్పారు. చింతనమన్నా ధ్యానమన్నా ఒకటేనా? ఇంచుమించుగా ఒకటే. లేతగా ఉన్నప్పుడు చింతించడం అంటాడు, ముదిరితే ధ్యానం అంటారు. ప్రక్రియ ఒకటే. భగవంతుడిచ్చే యోగక్షేమం మహాత్ములకి మాత్రమే లభిస్తుంది అంటున్నారు. పాపం వేదనిష్ఠులు ఎవరికీ ఈ ఫలం రాదా? వేదంలో చెప్పబడిన ఇంద్రాది దేవతలకి చేసే ఆరాధన కూడా భగవంతుడికే చెందుతుంది. కానీ వేదాంత విధిలో చేయబడితేనే యోగక్షేమాలు వస్తాయి. ఇదేంటో మెలిక. 23వ శ్లోకం చూడు. ఏ త్వన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయా అన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. అన్వయం: కౌంతేయ, ఏ తు అన్యదేవతా భక్తాః శ్రద్ధయా అన్వితాః యజంతే తేపి అవిధిపూర్వకం మామేవ యజంతి. తాత్పర్యం: అర్జున, ఎవరు ఇతర దేవతలందు భక్తి కలవారై శ్రద్ధతో ఆరాధింతురో వారును అవిధిపూర్వకంగా నన్నే ఆరాధించుచున్నారు. అవిధిపూర్వకంగా అంటే ఏంటండి? వేదాంత శాస్త్రంలో చెప్పినట్లు అంతర్యామి అయిన భగవంతుడే ఆరాధించబడుతున్నాడు అనే భావన లేకుండా అని అర్థం. ఉపాసించే వారికి అంతర్యామి భావం లేకుండా ఇతర దేవతల్ని ఉపాసించినా భగవంతుడికి తెలుసు కదా వారు తననే ఆరాధిస్తున్నారని. వారి మీద జాలిపడి మోక్షాదుల్ని ఇవ్వవచ్చు కదా. బాగుందయ్యని ప్రశ్న. ప్రశ్నాపత్రంలో ఇచ్చిన ప్రశ్నలకి తెలియక తప్పు సమాధానాలు రాశాడట ఓ విద్యార్థి. ఫెయిల్ అయిపోయినాడు. అప్పుడు ఆ పిల్లాడి తల్లిదండ్రులు ఆ మాస్టర్తో, మా వాడికి జవాబు తెలియకపోయినా మీకు తెలుసు కదండి, పిల్లాడిని ఫెయిల్ చేయడం ఎందుకు అని అడిగాడట. అలా ఉంది నీ ప్రశ్న. నిజమే నిజమే, నాది తెలివి తక్కువ ప్రశ్నే. ఫలములనిచ్చేవాడు భగవంతుడే. ఇంద్రాది దేవతల ద్వారాను స్వయంగాను కూడా ఇస్తాడు. ఇంద్రాది దేవతలు అడ్మినిస్ట్రేషన్ కోసం నియమించబడ్డారు. అందుచేత వారికి కొంత అధికారం ఉంటుంది. ఆ అధికారాన్ని భగవంతుడే ఇచ్చాడు. ఇది తెలియకపోవడమే సమస్య.
అందుకే స్వర్గాది లోకాల నుండి వేదనిష్ఠులు జారిపోతున్నారా? అవును, మోక్షఫలాన్ని అందుకోలేకపోవడం దానివలన్నే. 24వ శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. అన్వయం. సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభుశ్చ అహమేవ హి మాంతు తత్వేన తేన అభిజానంతి అతః చ్యవంతి. తాత్పర్యం, అన్ని విధముల ఆరాధనలకు భోక్తని ప్రభువుని కూడా నేనే కదా. నన్ను ఆ విధంగా ఎరుగలేకుండా ఉన్నారు, అందుచేతనే జారిపోతున్నారు. అవురా, ఏమాశ్చర్యం ఏమాశ్చర్యం. అవును నాయనా, అవును. ప్రభువు అంటే ఇక్కడ ఫలప్రదాత అని గ్రహించాలి. భోక్త ప్రభువు కూడా భగవంతుడే అంటే ఆరాధించబడేవాడు ఫలమునిచ్చేవాడు కూడా ఆయనే అని అర్థం. సర్వయజ్ఞానాం భోక్త ప్రభువు అన్నారు. యజ్ఞమంటే మనం మామూలుగా చేసే యాగాలేనా? వేదం మొదటి భాగంలో ప్రస్తావించబడిన ప్రక్రియలన్నింటినీ కలిపే సర్వయజ్ఞానాం అంటున్నాడు కృష్ణుడు. అవన్నీ కూడా ఇంద్రాది దేవతలను ఉద్దేశించి చేయమని చెప్పినట్టే కనిపిస్తాయి. కనుకను వాటికి ఫలాలను ఆయా దేవతలే ఇస్తున్నట్లు చెప్పినట్లు కనిపిస్తుంది. కనుకను ఇక్కడ వివరణని ఇచ్చారన్నమాట. ఆ దేవతలందరికీ తాను అంతర్యామి కనుక భోక్త ఫలప్రదాత కూడా తానే అని స్పష్టం చేస్తున్నాడు. వేదంలో చెప్పిన దానికి వివరణ భగవద్గీతలో దొరకడం ఏమిటి? అక్కడే చెప్పేయవచ్చు కదా. వేదం రెండో భాగంలో ఉపనిషత్తులలో చెప్పనే చెప్పేశారు. ఆ ఉపనిషత్తుల సమన్వయం అయిన బ్రహ్మసూత్రాల్లో ఫలమత ఉపపత్తేహే అనే సూత్రంలో వివరించారు కూడాను. ఇదిగో ఇక్కడ ఉపనిషత్సారమైన ఈ గీతలో మరింత స్పష్టం చేస్తున్నారు. ఇంత స్పష్టంగా చెప్పిన విషయాన్ని జనులు ఎరగకపోవడం ఏమిటో, ఆ కారణం చేత మోక్షం తప్పిపోయి పునః పునః జన్మలెత్తడం ఏమిటో అర్థం కావడం లేదు. భలే వాడివయ్యా, శ్రద్ధాసక్తులతో చదువుకుంటే ఉన్నతిని పొందవచ్చు అని తెలియని స్టూడెంట్స్ ఉంటారా? అయినా ఎంతమంది పాటిస్తున్నారు? అందరూ పాటించి ఉంటే ఫెయిల్ అయ్యేవారే ఉండరు కదా. అందుచేత తెలియడం వేరు, పాటించడం వేరు. అవును నిజమే. నా ఆశ్చర్యమంతా కర్మ ఒకటే అయినా భావనలో భేదం వలన ఫలంలో ఇంత తేడా వచ్చేస్తోందే అని. నిజమైన ఆశ్చర్యం ఇదే. ఒకటే యజ్ఞం, ఆయా దేవతలను ఉద్దేశించి చేసేవారికి అత్యల్ప ఫలము, ఈశ్వరుణ్ణి అంటే భగవంతుణ్ణి ఉద్దేశించి చేసేవారికి అత్యధిక ఫలము వస్తాయి.
ఇంకా ఏం చెప్తున్నారు ఈ విషయంలో? 25వ శ్లోకం చూడు. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాన్ని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం. అన్వయం: దేవవ్రతాః దేవాన్ యాంతి పితృవ్రతాః పితృన్ యాంతి భూతేజ్యాః భూతాని యాంతి మద్యాజినః మామపి యాంతి. తాత్పర్యం: ఇంద్రాది దేవతల్ని ఆరాధించువారు వారినే పొందుతారు. పితృదేవతలను ఆరాధించేవారు వారినే పొందుతారు. యక్ష రాక్షస పిశాచాది భూతములను ఆరాధించేవారు వారినే పొందుతారు. నన్ను ఆరాధించేవారు నన్నే పొందుతారు. అబ్బో, కుండ బ్రద్దలు కొట్టినట్టు చెప్పేశాడే. వ్రతమంటే? ఇక్కడి వ్రత శబ్దం సంకల్పవాచకం. దేవవ్రతులు అంటే దేవతల గురించి సంకల్పించేవారు అని అర్థం. ఇంత స్పష్టంగా చెప్పినా కొంతమంది ఇదే శ్లోకాన్ని అర్థం చేసుకోవడంలో ఒక పొరపాటు పడుతున్నారు. దేవతలు, పితృదేవతలు, భూతాదుల గురించి చెప్పి మాం అని తన గురించి కూడా అదే వరుసలో చెప్పడంతో కృష్ణుడు కూడా వారితో సమానుడే అని అర్థం చేసేసుకుంటున్నారు. తాను అంతర్యామినని, అంటే వారందరినీ నియమించే స్థితిలో వాడినని కూడా స్పష్టపరిచినా ఇలాంటి పొరపాటు పడుతున్నారంటే అది వారి దౌర్భాగ్యం పాపం. అవును, తేడా గ్రహించలేకుండా ఉన్నారు. దేవతలందరూ అర్వాచీనులు, అంటే ఈ మధ్య కాలం వారు. పరమాత్మో అనాది అయినవాడు, అంటే ఎప్పటి నుంచి ఉన్నాడో చెప్పసాధ్యం కానివాడు. ప్రళయంలో దేవతలందరూ నశించిపోతారు. పరమాత్మ ఆ ప్రళయాన్ని నిర్వహించేవాడు. అందుచేత ఆయన అనంతుడు, అంతము లేనివాడు, ఆద్యంతరహితుడన్నమాట. అందుచేత దేవతల్ని ఆరాధించేవారు వారినే పొంది ఆ దేవతలలానే పుడుతూ గిడుతూ ఉంటారు. పరమాత్మని పొందిన వారికి ఆ బాధ ఉండదంతేనా? అంతే. దేవతలలో సత్వరజస్తమో గుణాలు ఉంటాయి. కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి కూడాను. భగవంతుడన్ననో అనవధిక అతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణ మహోదధి. అందుచేత దేవతల్ని ఆరాధించి పొందిన వారికి ఆయా కుళ్ళు బుద్ధులే వస్తాయి. భగవంతుణ్ణి ఆరాధించిన వారికి కళ్యాణ గుణములు అబ్బుతాయి. అంతేనా? అంతే అంతే. ఆ కళ్యాణ గుణములు కూడా అనవధికాతిశయములు, అంటే హద్దులేని గొప్పతనం కలవి. అసంఖ్యేయములు అంటే లెక్క పెట్టలేనన్ని. కళ్యాణ గుణములంటే కళ్యాణ గుణ సమూహములు.
కళ్యాణగుణ గణము అంటే కళ్యాణగుణ సమూహములు. అంటే ఆవులు చాలా ఉన్నాయి అనడానికి, ఆవుల మందలు చాలా ఉన్నాయి అనడానికి తేడా ఉందా లేదా? ఉన్నది. మొదటి దానికన్నా రెండోది అధిక సంఖ్యని సూచిస్తుంది. అలాగే కళ్యాణ గుణ మహోదధి అనే కన్నా కళ్యాణ గుణగణ మహోదధి అంటే ఆధిక్యం ఎక్కువ. మహోదధి అంటే గొప్ప సముద్రము అని అర్థం. మరైతే గురువుగారు, భగవంతుడిని నియమించేవారు లేరు కదా, స్వతంత్రుడు కదా, పరమపదం నుంచి మనల్ని తరిమివేయడానికి గ్యారంటీ ఏంటి? కోపం వచ్చినప్పుడల్లా అలా తరిమివేస్తుంటే స్వర్గం లాంటిదే పరమపదం కూడాను. కళ్యాణ గుణగణ మహోదధి అంటూ ఉంటే ఇక కోపానికి చోటేది? అదీ కాక ఆయన సత్య సంకల్పుడు. అంటే భక్తులను తిరిగి సంసారంలోకి పంపను అనే సంకల్పాన్ని సత్యంగా ఎల్లప్పుడూ ఉండేట్లుగా గలవాడు కనుక ఆయన మనకి బెంగలేదు. మరొకవేళ ఈ జీవుడికే మళ్ళా జన్మించాలనే కోరిక కలిగితే ఒప్పుకుంటాడా? భగవంతుడి సమీపంలో అనవధిక అతిశయ ఆనందాన్ని అనుభవించేవాడికి ఈ లోకపు విషయాలపై తిరిగి రుచి కలగనే కలగదు. వాటిపై వెగటు కలగడం వలననే ఆరాధించారు పరమాత్మని. ఈ విషయం భగవంతుడికి తెలుసా? భగవంతుడు సర్వజ్ఞుడు. ఇంద్రాది దేవతల్ని పొందాలంటే అశ్వమేధాది బోలెడు యజ్ఞాలు చెప్పారు. అవన్నీ ఆచరించడం సామాన్యులెవరికీ సాధ్యం కాదు. భగవంతుడు ఈ దేవతల కన్నా గొప్పవాడు కనుక ఈయనని ఆరాధించడం ఇంకా కష్టం అవద్దు? అవదు. ఇలాంటి సందేహం వస్తుందనే 26వ శ్లోకం బయలుదేరింది, విను. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అన్వయం: యః మే భక్త్యా పత్రం పుష్పం ఫలం తోయం ప్రయచ్చతి తస్య ప్రయతాత్మనః భక్తి ఉపహృతం తత్ అహం అస్నామి. తాత్పర్యం: ఎవడు నాకు అత్యంత ప్రీతితో తులసి వంటి పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ నీటిని కానీ సమర్పిస్తున్నారో అట్టి శుద్ధితో కూడిన మనస్సు గలవాని భక్తి సమర్పణను నేను భుజించుచున్నాను. భక్తి సమర్పణనే చూస్తాడు కానీ వస్తు సమర్పణని చూడడన్నమాట. చూడడు. అంతేకాదు, అస్నామి భుజిస్తున్నాను అంటున్నాడు స్వామి. పత్రాన్ని పుష్పాన్ని ఫలాన్ని భుజించొచ్చు, కానీ తోయాన్ని భుజించరుగా. అయినా అలా అన్నాడంటే అర్థమట, ప్రేమ పరవశులై ఒళ్ళు తెలియని భక్తితో సమర్పిస్తే నాకు కూడా తినేదేదో తాగేదేదో తెలియనంత పారవస్యం వస్తుంది అని.
పత్రం పుష్పం ఫలం తోయం ఈ శ్లోకం ప్రసిద్ధమైనది కదండి. అవును, అనేక విధముల చమత్కారాలతో దీనిని ఉపన్యసిస్తూ ఉంటారు. ఏది ఒకటి చెప్పండి. పత్రం పుష్పం ఫలం తోయం అనే వరుస చూడు ఎంత అందంగా ఉన్నదో. మొదట చిగురు, ఆ పైన మొగ్గ, ఆ పైన కాయ, ఆ తర్వాత పండు. ఆ పండు రసభరితంగా అవడం ఒక పరిణామం కనిపించడం లేదు ఇందులో. అవును సుమా, నిజమే. అంతేకాదు, సాధారణ గృహస్థుల ఇళ్లల్లో పత్రం కన్నా పుష్పం ఉండే సందర్భాలు ఎక్కువ, పుష్పాల కన్నా ఫలాలుండే సందర్భాలు ఎక్కువ. నీళ్ళు ఎప్పుడూ ఉండనే ఉంటాయి. అయితే నా కోసం సమర్పించడానికి వెతుకులాడనక్కర్లేదు, సులభంగా నీకు దొరికేదే నాకు చాలు అని అర్థం. భక్తి ఉండాలని కండిషన్ అంతే కదూ? అవును, భక్తికే ప్రాధాన్యం, వస్తువుకి కాదు అని చెప్పడం కోసమే భక్త్యా ప్రయచ్చతి భక్త్యుపహృతం అంటూ రెండు మార్లు నొక్కి చెప్పాడు పరమాత్మ. ఆ రెండింటికి ఈ అర్థంలో తేడా లేదా? భక్త్యా ప్రయచ్చతి అన్న చోట అత్యంత ప్రీతితో సమర్పించుచున్నాడో అని అర్థం. భక్త్యుపహృతం అన్న చోట అటువంటి భక్తితో సమర్పించబడిన అని అర్థం అంతే. అటువంటి అంటే ఎటువంటి? ఫలాభిలాషులకు కూడా ఒక విధమైన భక్తి ఉంటుంది. దానిని ఇక్కడ పరామర్శించడం లేదు. జ్ఞానులైన మహాత్ములు ఎటువంటి ప్రయోజనమును కోరని వారు ఏ విధమైన భక్తితో ఉంటారో దానిని అటువంటి అని ప్రస్తావిస్తున్నారు. ఎలా తెలిసిందది? ప్రేతాత్మనః అని ఉన్నదిగా. ఉంటే అశుద్ధి లేకపోవడమే ప్రేతత్వం. అశుద్ధి ఏమిటిక్కడ? ప్రయోజనాంతరములందు రక్తి కలిగి ఉండడం కానీ, పుణ్యకార్యములందైనా ఫలాభిసంధి కలిగి ఉండడం కానీ మనస్సుకి అశుద్ధి అనబడతాయి. ఆ అశుద్ధి లేకుండా ఉన్నవాడిది ప్రేతాత్మ, శుద్ధమైన మనస్సు. వాడు సమర్పించిన పత్ర పుష్ప ఫల తోయాదులను స్వీకరిస్తాను అని అర్థం. నాలుగింటినీ సమర్పించాలని నియమం ఉందా? లేదు అని భాష్యకారుల అభిప్రాయం. నాలుగు ఒక్కసారి దొరకకపోవచ్చు, ఏది లభిస్తే దానిని సమర్పించవచ్చట. ఇలా సమర్పించిన వారున్నారా? పాండవులు అరణ్యవాసం చేస్తుండగా పరీక్షించడానికి వచ్చిన దుర్వాస మహర్షి ఆకలి తీర్చడానికి ద్రౌపది కృష్ణుడికి అక్షయ పాత్రలోని చిన్న కూరాకు ముక్క సమర్పిస్తుంది.
గజేంద్రుడు మొసలి వలన తనకు ప్రాణాపాయం తప్పదని గ్రహించి తొండంతో ఒక తామర పుష్పాన్ని పట్టుకుని దానిని సమర్పించాలని ఆశపడ్డాడు. శబరి ఫలాలని రామావతారంలో సమర్పించింది. రంతిదేవుడు సుదీర్ఘ ఉపవాసం తర్వాత పారణ చేయబోతుండగా పరీక్షార్థం వచ్చిన భగవంతుడికి నీటిని సమర్పించాడు. ఇలా ఎవరెవరి బుద్ధి కుశలత కొద్దీ వారు వారు పురాణేతిహాసములలో ఘట్టాలను పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే నాలుగింటికి వివరిస్తారు. ఇలా భౌతికమైన పదార్థాలేనా అర్థం? ఇంకేదైనా అంతరార్థమున్నదా? పత్రం అంటే ఛందాంసి యస్య పర్ణాని అని అన్నారు కనుక వేదాధ్యయనం అని కొందరు అర్థం చెప్పారు. పుష్పం అంటే అహింస ప్రథమం పుష్పం అన్నారు కనుక అహింస అని కొందరు అర్థం చెప్తారు. ఫలం అంటే సర్వకర్మ ఫలత్యాగం అన్నారు కనుక కర్మఫలత్యాగం కొందరు అర్థంగా చెప్తారు. తోయమంటే ఆహ్లాద సీతనేత్రాంబుహు అన్నారు కనుక భగవన్నామస్మరణ చేత కలిగిన ఆనంద బాష్పాలు అని చెప్తారు కొందరు. సరే, ఇంకో సందేహం అండి. ఇంద్రుడు మొదలైన దేవతలకి మనం స్వాహ స్వాహ అంటూ అగ్నిలో హవిస్సులు సమర్పిస్తూ ఉంటే వారి వారి బలం పెరుగుతూ ఉంటుందని, వారికి ఆ సమర్పణలు పుష్టినిస్తాయని చెప్తారు కదా. అలాగే భగవంతుడికి కూడా పత్ర పుష్ప ఫల తోయాదులు అవసరమవుతాయంటారా? ఇలాంటి అనుమానాలు వస్తాయనే శ్లోకంలో అహం అని పరమాత్మ ఇతరుల కన్నా తన వైలక్షణ్యం గోచరించేటట్లు నొక్కి చెప్పాడు అన్నారు భాష్యకారులు. అంటే అహం అంటే నేను అని అర్థం. సర్వేశ్వరుడను, నిఖిల జగదుదయ విభవ లయలీలుడను, అవాప్త సమస్త కాముడను, సత్య సంకల్పుడను, అనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణుడను, స్వాభావిక అనవధిక అతిశయ ఆనందమయుడను అగు నేను అని అర్థం. అమ్మో, అన్ని విశేషణాల విశేషమేమిటి? ఇంద్రుడు మొదలైన వారిలా నా శక్తి వృద్ధి కొరకు నేనేం స్వీకరించనక్కర్లేదు. నేను సర్వేశ్వరుడిని. అంతటా ఎల్లప్పుడూ నా నియమన శక్తి ఉంటూనే ఉంటుంది. బాగుంది గురుగారు. నిఖిల జగదుదయ విభవ లయలీలుడను కనుక నా జగత్తులోనే ఉంటాయి ఈ పత్రపుష్పాదులు, నావే నాకు సమర్పించబడుతున్నాయి అని అర్థం. ఇంకా బాగుంది. అవాప్త సమస్త కాముడను నేను. ఇంతవరకు పొందనిది ఒకటి లేదు, ఇక క్రొత్తగా పొందవలసింది లేదు. భక్తితో సమర్పిస్తున్నారని స్వీకరించడం తప్ప నాకవి అపూర్వములు అని కావు.
మరీ బాగుంది. సత్యసంకల్పుడను కనుక తలచినంతనే ఏదైనా లభిస్తుంది. పత్రపుష్పాదులు నాకు దొరకనివేం కాదు. చాలా బాగుంది. కళ్యాణ గుణములను నిరతిశయ ఆనందమును కలిగి ఉన్నాను కనుక ఇప్పటికే సంతృప్తి నొంది ఉన్న నాకు ఈ పత్రాదులొక లెక్క. ఇది మరీ బాగుంది. అయినప్పటికీ అపూర్వ ప్రియ వస్తువు దొరికినట్లు పత్రాదులను స్వీకరించడం ఎందుకో? కేవలం భక్తికి వశపడి, ఆ భక్తి కూడా ప్రయతాత్మనః అన్నట్లు అశుద్ధి లేకుండా ఉండడం, ఇతర ప్రయోజనములను ఆశించని భక్తి. అశుద్ధి లేని మనస్సున్న ఎవరు సమర్పించినా పర్వాలేదా? లేదు. యోమే భక్త్యా అన్నారు కదా. యహ ఎవరైనా, సాపరాధులైనా నిరపరాధులైనా బుద్ధిహీనులైనా బుద్ధిమంతులైనా సుర నర తిర్యగాదులలో ఎవరైనా పర్వాలేదు. ఆ యహ అనేది చాలా విశాలమైన అర్థాన్ని ఇస్తుంది. మొత్తం మీద ఎంత భక్తి ఉన్నా ఏదో ఒకటి భగవంతుడికి సమర్పించి తీరాలన్నమాట. అదేంటి అలా అడ్డంగానేసావు? తప్పండి. సమర్పించకుండా ఉండలేక సమర్పించడం తప్ప సమర్పించి తీరాలని సమర్పించడం కాదే ఇక్కడ. మరోమారు చెప్పండి. ప్రియురాలు తన ప్రియుడి మీద కలిగిన మోహాతిశయం చేత తనని తాను సమర్పించుకున్నట్లు, బిడ్డ తల్లి మీద ఉన్న ప్రేమతో దూరంగా ఉండలేక మీదపడి కౌగిలించుకున్నట్లు, వీడికి భక్తి అతిశయించి ఇక ఆగలేక తనకు అందుబాటులో ఉన్న వస్తువులని భగవంతుడికి సమర్పించడం చెప్పారు ఇక్కడ. బాగానే ఉంది, కానీ ఏదో ఒక భౌతిక వస్తువు సమర్పణే కదా చెప్పారు ఇక్కడ, అందుకే అలా అన్నాను. అబ్బే అలా కాదు. ద్రవ్యములు రెండు రకాలు, స్థాయీ ద్రవ్యములు, క్షణిక ద్రవ్యములు అని. స్థాయీ ద్రవ్యములంటే పండ్లు, పూలు వంటి ఒక చోట నుంచి ఇంకొక చోటకి మార్చడానికి వీలుగా నిలకడగా ఉండే ద్రవ్యములు. క్షణిక ద్రవ్యములు వీటినే నువ్వు భౌతిక ద్రవ్యాలు అంటున్నావు. క్షణిక ద్రవ్యాలంటే క్షణమాత్రము ఏర్పడి ఉండేవి, చేయబడుతున్న ఆ క్షణంలోనే ఉంటాయి, తర్వాత ఉండవు. ఇవే మనం చేసే శారీరక, వాగ్రూప, మానసిక కర్మలు. పత్రం, పుష్పం, ఫలం, తోయం శ్లోకంలో స్థాయీ ద్రవ్యాలు చెప్పారు. తర్వాతి శ్లోకంలో క్షణిక ద్రవ్యాలు చెప్పబోతున్నారు. అసలు ద్రవ్యం అంటే నిర్వచనం ఏమిటి? ప్రస్తుత టాపిక్కి అది అనవసరం. తర్కశాస్త్రంలో దొరుకుతుంది ఆ నిర్వచనం, కావాలంటే చూసుకో. ఇక 27వ శ్లోకాన్ని చూద్దాం. 27వ శ్లోకం ఏంటో మనం రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.